సిస్టర్ గారికి బ్రదర్ గారికి నా వందనములు, మీ అందరికీ మా వందనములు. నా సాక్ష్యం ఏంటంటే, మేము రాజమండ్రి, నాది ఇవాంజలిన్ పీటర్స్ నా పేరు. అయితే రాజమండ్రి నుంచి రెండు సంవత్సరాలు అయింది ఇక్కడికి హైదరాబాద్కి వచ్చి. ఎలా వచ్చామంటే, మేము మా ఆయన గారు మాస్టరు, అక్కడ స్కూల్లో అనపర్తిలో ఉద్యోగం చేసేవారు హై స్కూల్ టీచర్గా. అయితే అక్కడ కొంచెం ఇబ్బందులు వచ్చి మేము ఉద్యోగం ఆయనకి కొన్ని సమస్యల వల్ల పోయింది. నేను చాలా వేదన పడ్డాం. పిల్లలు ఊటీలో చదువుతున్నారు, ఇద్దరు బాబు పాపని. అయితే నేను చాలా చాలా ప్రార్థన చేశాను. నేను చిన్నప్పటి నుంచి ఒక మిషనరీ స్కూల్లో చదువుకున్నాను. దేవుడి గురించి నాకు చిన్నప్పటి నుంచి దేవుడు ఏర్పాటు చేసుకున్న బిడ్డనే అనుకోవాలి. అయితే నా ప్రార్థన చాలా ప్రార్థన చేయగా చేయగా దేవుడు అద్భుతంగా ఈ హైదరాబాద్లో ఆయనకి అభయ స్కూల్లోని ఇంటర్నేషనల్ స్కూల్లో ప్రిన్సిపల్గా పోస్ట్ వచ్చింది. దేవుడు నాకు చాలా అద్భుతం చేశారు. అది కేవలం నా ప్రార్థన వల్లే. తర్వాత ఏంటంటే ఈ మధ్యకాలంలోనే కొంచెం సమస్య, నేను కొంచెం డబ్బులు మా ఇంటి రాజమండ్రిలో పక్క వాళ్ళకి డబ్బులు ఇప్పించాను. అయితే ఆ డబ్బులు ఇప్పించిన వాళ్ళు వాళ్ళు పిల్లలు, నలుగురు పిల్లలు చాలా బాధపడుతుంటే మధ్యవర్తిగా ఉండి డబ్బులు ఇప్పించాను. సరే, ఈ మధ్య ఏం చేశారంటే, చాలా హెల్ప్ చేశారు సిస్టర్ మీరు, మీరు లేకపోతే మా ఇల్లు అమ్మేసుకోవాలి, మీరు లేకపోతే మా మేము వీధి వీధి పాలు పడాలి అని చాలా నమ్మించారు. సరే పిల్లలతో ఉన్నారు కదా అని చాలా కైండ్ చూపించి నేను హెల్ప్ చేశాను. అలాగా అయితే ఈ మధ్య వాళ్ళు మోసం చేయరు, బిలీవర్స్ చర్చికి వెళ్తారు అనేసి అని నమ్మాం. సరే, ఈ మధ్య కాలంలో నాకు చాలా వేదన పెట్టారు వాళ్ళు. ఎలా అంటే ఆవిడ ఇంకా లేడీ ఎంత ఇద్దరు కలిపి తీసుకున్నారు, కానీ ఒక అబద్ధం ఆడి మేము చాలా డబ్బులు పే చేసాము, మీకు ఇంట్రెస్ట్ కట్టాము ఇంకా అలాగనేసి తిరగ రివర్స్గా మాట్లాడారు. అదేంటి ప్రభా, ఏంటి వీళ్ళు ఇలా రివర్స్ అవుతున్నారు, ఇప్పుడు నేను మూడు లక్షల వరకు వాళ్ళకి ఇప్పించాను, అయితే ఏంటి ఇలాగ ఇప్పుడు నేను ఎక్కడి నుంచి తెచ్చివ్వాలి, మధ్యవర్తులు నాకు వడ్డీతో సహా పే చేయమంటున్నారు. ఇంకా ఏం చేయాలో అర్థం కాలే. ఇంకా ఒక గదిలో పడి చాలా ప్రార్థన చేస్తున్నాను, ప్రార్థన ఏడ్చి ఏడ్చి ప్రార్థన చేస్తున్నాను. ప్రభువా నువ్వే మాట్లాడు, నీ ప్రార్థన చేసే బిడ్డలే కదా వాళ్ళు కూడాని, నువ్వు మాట్లాడు వాళ్ళతోని, ఎందుకు నన్ను నమ్మించి తీసుకొని మోసం చేస్తున్నారు, ఇప్పుడు నేను ఎలా చెల్లించాలి.
అని ప్రార్థన చేస్తుంటే హిందీ టీచర్ గారు ప్రమీల గారు అండ్ మా నా ఫ్రెండ్ ఆవిడ. అయితే ఆ టీచర్ గారు, నేను ఈ మధ్యకాలంలో నేను చాలా ప్రార్థన చేస్తున్నాను, సమస్యలు ఉంటాయి, మీరు నేను ఆవిడ ఫోన్ చేసేటప్పుడు నేను ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నాను గదిలో. ఇంకోటి ఏంటంటే వారం రోజులు ఉపవాసం ఉన్నాను నేను. అలా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తుండగా సిస్టర్ ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఏంటి చాలా వేదనలో ఉన్నట్టున్నారు అని అడిగారు. అడిగితే అవునండి ఇలా నాకు కొన్ని సమస్యలు ఉన్నాయి అంటే, సిస్టరు మీరు ఇలాగ ఒక బ్రదర్ సాక్షి ఒక బ్రదరు యూట్యూబ్లోనే చెప్తున్నారు జాషువా గారు అనేసి, అది వినండి మీరు ఒకసారి, బ్రదరు నిజంగా జెన్యున్గా చెప్తున్నారు, చాలా బాగుంది, వాక్యం చాలా బలపరుస్తుంది అని చెప్పారు. చెప్తే ఇంకా నేను ఏవో యూట్యూబ్లో వినేదాన్ని ప్రేయర్స్, నాకు ఇదైతే పరిచయం లేదు, సరే సిస్టర్ చెప్పారు కదా అనేసి నేను వాక్యం వినడం మొదలుపెట్టాను జాషువా బ్రదర్ గారిది. నాకు కొంచెం బలపరిచినట్టు స్తుతులు చెప్పండి స్తుతులు అనేసి అని బ్రదరు సిస్టరు స్తుతులతో నడిపిస్తున్నారు. ఇంకా నేను ఈ ప్రేయర్లో పాల్గొనడం మొదలు పెట్టుకున్నాను. ఇంకా ఇంకా నేను సేమ్ ఇంకా మీరు జరిగిన జరిగినవన్నీ నమ్మండి అనేసి ఎలాగైతే స్తుతి నడిపిస్తున్నారో సిస్టర్ బ్రదరు, నేను ఇంకా అలా స్తుతులు మొదలుపెట్టి ఇంకా ప్రొద్దుట తెల్లారి గంటలు మూడు గంటలకి ప్ర లేచిపోయి ప్రార్థన చేస్తున్నాను, స్తుతిస్తున్నాను. ఇంకా ఇంకా నేను ఇప్పుడు రాజమండ్రి వెళ్తే నేను కేవలం ఒకటే నాకు మనస్తాపం చెందింది ఏంటంటే, వాళ్ళు ఇద్దరు కూడా చాలా స సన్నిహితంగా ఉండి నైబర్స్ పక్కన నా మనసు బాధ పెట్టారు. నాకు ఇవాళ ఎలాగైనా సరే వాళ్ళు నాకు సమాధానం పడాలి ప్రభు అని ప్రార్థన చేశాను, అదే స్తుతించాను. అయితే వాళ్ళు, నేను రాజమండ్రి వెళ్ళాను. వెళ్ళినప్పుడు వాళ్ళు ముందైతే తిర రివర్స్ అయ్యి తిరగబడ్డారు. అయితే ఇప్పుడు డోర్ తీసి, సిస్టర్ మీ డబ్బులు మేము ఇచ్చేస్తాము మీకు. అది కూడా ఎలా అంటే ఇప్పుడు మొన్న లాస్ట్ ఇక్కడ ఆల్ నైట్ ప్రేయర్కి సిస్టర్ నన్ను తీసుకొని వచ్చారు. తీసుకొని వస్తే అప్పుడు నేను శ్రావణి సిస్టర్ గారి దగ్గరికి వచ్చి నేను ప్రేయర్ చేయించుకొని నాకు ఉప్పులు విప్పి ఒకటే ఏం ప్రేయర్ చేయమంటారు అని అడిగారు సిస్టర్. అడిగితే నేను ఒకటే అన్నాను, నేను మళ్ళీ నేను సాక్ష్యం చెప్పాలండి ఇక్కడికి వచ్చి అంతే అనేసి అడిగాను. నేను ఇంకేం చెప్పలేదు సిస్టర్ గారికి. అసలు నాకు సాక్ష్యం కూడా ఇదే ఫస్ట్ టైం అండి నేను చెప్పడం. అయితే సిస్టర్ ప్రేయర్ చేశారు, ఆ దేవుడు ఆవిడ మనసులో ఏముందో అని మరి సిస్టర్ ప్రేయర్ చేశారు. నేను రాజమండ్రి వెళ్ళగానే వాళ్ళిద్దరే వచ్చి సమాధానం పడిపోయి, ఆ బ్రదర్ అయితే పిలిచి, బ్రదరు మీ డబ్బులు అరేంజ్ చేసేస్తాము, మీరు నెక్స్ట్ వీక్ రండి, మీ డబ్బులు మీకు ఇచ్చేస్తామని చెప్పారండి. తర్వాత ఇంకోటి ఏంటంటే మా అబ్బాయి సైకాలజీ కంప్యూటర్స్ చేస్తున్నాడండి, పాప ఊటీలో చదువుతుంది.
అయితే బాబు జాబ్ ఇంకా ఇంకా రాలే సర్టిఫికెట్లు, ఇంటర్న్షిప్ కంప్లీట్ చేయాలి. వాడు ఇక్కడికి వచ్చాడు, ఈ రెండు నెలలు అయ్యింది వచ్చి. అయితే జాబ్ ఎ- ఎందుకు ఖాళీగా ఉన్నాడని చెప్పి ఏవో ట్రై చేసుకుంటున్నాడు. అనుకోని రీతిగా వాడికి ఏదో కాల్ వచ్చి మంచి దాంట్లో జాబ్ వచ్చిందండి బాబుకి. ఆ, చ- ఆ వాళ్ళే క్యాబ్ పంపించి పికప్ చేసుకొని వాడి నాలెడ్జ్ని బట్టి వాడు సెలెక్ట్ అయ్యాడు. వాడి కంపెనీ అయితే గుర్తులేదు. ఆ, ఇదొక గొప్ప సాక్ష్యం అండి. అబ్బా, ఇంకా ఎంతసేపుగా ఈ హైదరాబాద్ వెళ్ళడమే రావడం చాలా కష్టం. అలాంటిది మా బాబుని వాళ్ళే పికప్ డ్రాపింగ్ వాళ్ళే చేసుకొని చక్కటి జాబ్లో సెట్ అయ్యాడండి బాబు. ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక.